హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. సీజన్లో మాత్రమే దొరికే మామిడికాయలతోటి మనం రకరకాల రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా. మీ దగ్గర ఎక్కువ మామిడికాయలు ఉన్నప్పుడు చక్కగా వాటిని ముక్కలుగా కట్ చేసుకుని వరుగులు చేసుకోండి. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ వరుగుల్ని మనం చింతపండు బదులు కూరల్లో చక్కగా వాడేసుకోవచ్చు. ఎండబెట్టుకున్న వరుగుల్ని మనం వంట చేసే ముందు ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకున్నామంటే ఈ వరుగులు మెత్తగా నానిపోతాయి. చక్కగా పచ్చళ్ళల్లో, కూరల్లో, అలాగే పులుసుల్లో వేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పుల్లటి మామిడికాయని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఆరిపోయిన తర్వాత పీల్ తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని ఎండలో ఒక క్లాత్ మీద పల్చగా ఆరబెట్టుకొని ఆ పైన డస్ట్ పడకుండా ఒక క్లాత్ని కప్పేసి ఒక నాలుగు రోజులు చక్కగా వీటిని ఎండపెట్టుకున్నారంటే గలగలమని ఎండిపోతాయండి. ఇలా రెడీ అయిన వీటిని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వండి. మనం చక్కగా హ్యాపీగా కూరల్లో వాడేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. నా వీడియోకి లైక్ కొట్టండి.